హాయ్ అండి, నమస్తే. Welcome to Madhavi's blessed kitchen. నేను మాధవి. ఈరోజు godumaravva సేమియాతో ఉప్మా చేస్తున్నాను. ఇవి రెండు కలిపి చేస్తున్నాను. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. స్టవ్ మీద కళాయి పెట్టుకొని దానిలో నూనె వేసుకొని, నూనె వేడైనాక తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. సేమియా కప్పు, godumaravva కప్పు కాబట్టి నాలుగు కప్పులు నీళ్ళు తీసుకోవాలి. నీళ్ళు తాలింపులో వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఎసరు మరిగిన తర్వాత godumaravva, సేమియా అందులో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు అంతా కలుపుకోవాలి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టి మరొక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. అంతేనండి, godumaravva సేమియా ఉప్మా రెడీ. వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. ఈ ఉప్మా నువ్వుల కారపొడితో తింటే చాలా బాగుంటుంది. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.